హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకునే కథ వయసు వేడిలో ఆమె తీసుకున్న నిర్ణయం ఆమె జీవితాన్ని ఎదరికి చేరుస్తుంది. మూడవ భాగం. వర్షిణి నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది. వినయ్ పెళ్లి చేసుకుందామంటున్నాడు, లేదంటే బ్రేకప్ చెప్తానంటున్నాడు. నా మీద నమ్మకం లేనప్పుడు ఇంకా మన ఇద్దరి మధ్య లవ్ ఎందుకు అంటున్నాడు. డాడీకి నా విషయం తెలియకపోయినా నువ్వింకా చిన్నపిల్లవే అని, పిచ్చి పనులు చేయవద్దని, చదువు మీద మాత్రమే ధ్యాస పెట్టమని చెప్పారు. రెండింటిలో తానేది ఎంచుకోవాలి అర్థం కాలేదు. ఆలోచిస్తుంటే పిచ్చెక్కిపోతుంది వర్షినికి. తాను వినయ్ని వదిలి ఉండలేదు. అతను ఒక్కరోజు కాలేజీకి రాకపోయినా తనకు పిచ్చెక్కినట్లు ఉంటుంది. అతను తనను ఎక్కడెక్కడికో తిప్పుతాడు. డాడీ అయితే అసలు బయటికి తీసుకెళ్లరు. వినయ్ బయట తనకి ఇష్టమైన జంక్ ఫుడ్, స్నాక్స్ అన్నీ తినిపిస్తాడు. ఏం కావాలన్నా కొనిపిస్తాడు. తానే ఏమీ అడగదు. అతనంతటా అతనే తనకి గిఫ్ట్స్ ఇంకా ఇంకా తినేవి అన్నీ తెచ్చిస్తూ ఉంటాడు. డాడీ, మమ్మీ జంక్ ఫుడ్స్ అస్సలు తిననివ్వరు. మమ్మీ అయితే స్ట్రిక్ట్గా ఇంట్లో చేసినవే తినాలి. ఆడపిల్లలకి ఈ వయసులో పిచ్చి పిచ్చివి తింటే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. బలమైన ఆహారం తినాలి, పిచ్చి తిండి తినకూడదు అని అరుస్తూ ఉంటుంది అమ్మ. డాడీ కూడా అమ్మ చెప్పింది వినరా, నీకోసమేగా చెప్తుంది అంటారు. ఇదంతా పక్కన పెడితే వినయ్ బైక్ మీద ఎక్కినప్పుడు అతన్ని గట్టిగా కౌగిలించుకొని కూర్చుంటే తనకి చాలా బాగుంటుంది. వినయ్ తనని ప్రేమగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని తనకి తినిపిస్తూ గట్టిగా హగ్ చేసుకుంటూ మధ్య మధ్యలో తనని కిస్ చేస్తూ, నీకు దూరంగా ఉండటం నా వల్ల కావటం లేదు బేబీ అంటూ తనని గట్టిగా నలిపేస్తూ ఎక్కడెక్కడో తడుముతూ లవ్ you Varshi baby అంటూ తన లవ్ ఎక్స్ప్రెస్ చేస్తుంటే తను అతని ప్రేమలో మైమర్చిపోతుంది. అతని చేతుల్లో నలిగిపోవటం చాలా చాలా బాగుంటుంది. తన ఒళ్ళంతా మత్తుగా ఉంటుంది. ఏదో పిచ్చి పిచ్చిగా అనిపిస్తోంది. అతని చేతుల్లో ఇంకా ఇంకా నలిగిపోవాలి అనిపిస్తోంది. వినయ్ బ్రేకప్ చెప్తే తను అసలు తట్టుకోగలదా? అతను తనతో మాట్లాడకుండా తనకి దూరంగా ఉంటే తనకు పిచ్చెక్కిపోదు. ఓ రకంగా చెప్పాలంటే తెలిసి తెలియని వయసులో ఉన్న ఆమెని అతని పనులతో తనకి దూరంగా ఉండలేనట్లుగా ఎడిక్ట్ చేసుకున్నాడు. అతని పిచ్చిలో ఉన్న ఆమెకి తండ్రి చెప్పిన మంచి మాటలు తలకెక్కుతాయా? ఏం చేయాలో అర్థం కాని వర్షినికి పిచ్చెక్కిపోతోంది. ఆ పక్క రూంలో దిగులుగా పడుకున్న భర్త దగ్గరికి వచ్చింది మాధవి. ఏమైందండి, ఎందుకలా ఉన్నారు?
ఈరోజు మీ మాటలు నాకు ఏమీ అర్థం కావటం లేదు. ఇందాకేదో చెప్పబోయి ఆగిపోయారు వర్షి గురించి. మీ మాటలు వింటుంటే నాకు చాలా భయంగా ఉంది. ఏమైందో చెప్పండి అంది. ఆ మాటకి అప్పటి వరకు తనలో దిగమింగుకుంటున్న దుఃఖాన్ని ఒక్కసారిగా వెళ్ళగక్కాడు రవి. అరచేతుల్లో మొహాన్ని పెట్టుకుని బోరున ఏడ్చాడు. మాధవికి కాళ్లలో వణుకు వచ్చేసింది భర్తను చూసి. ఏమండి, ఏమైంది? ఏంటండి చెప్పకుండా మీరు ఇలా చేస్తే నాకు భయమేస్తుంది అంది గుండె దడవస్తుంటే. తనని తను తమాయించుకొని, మన వర్షి పిచ్చి పనులు చేస్తోంది మధు. తనకి తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో మరి. ఓ అబ్బాయిని లవ్ చేస్తోందట. అతనితో బైక్ మీద సినిమాలు షికార్లు తిరుగుతోంది. ఎక్కడంటే అక్కడ రాసుకు పూసుకు తిరుగుతోంది. అసలు తన వయసు ఎంతని ఇలాంటి పిచ్చి పనులు చేస్తోంది. ఈరోజు మధ్యాహ్నం నా ఫ్రెండ్ శ్రీనివాస్ నేను బాధపడతానని జాగ్రత్తగా రహస్యంగా చెప్పాడు. వర్షి ఎవరో అబ్బాయితో బైక్ మీద తిరుగుతోంది. వాళ్ళ బిహేవియర్ నార్మల్గా లేదు. అందుకే చెప్తున్నాను, జాగ్రత్త పడు అన్నాడు. అప్పుడు నేను నమ్మలేదు, వాడినే తిట్టాను. నా కూతురు బంగారం అన్నాను. కానీ సాయంత్రం నేనింటికి వచ్చేటప్పుడు మన వీధి చివర అతని బైక్ మీద నుంచి దిగి వస్తోంది వర్షి. నా కళ్లతో నేను చూశాను. నేను అడిగితే ఎవరో తన ఫ్రెండ్ స్కూటీలో డ్రాప్ చేసింది అని అబద్ధం చెప్తోంది. ఇందాక నేను బయటికి వెళ్ళినప్పుడు మా ఆఫీసులో శివకుమార్ అని ఒకడుంటాడు, నీకు కూడా చూపించాను. వట్టి దరిద్రుడు, యాభై ఏళ్లు దాటుతాయి వాడికి. ఇప్పటికీ కాల్గాల్స్తో తిరుగుతూ ఉంటాడు. వాడు దేన్నో తీసుకుని మూవీకి వెళ్తే అక్కడ మన వర్షి ఆ అబ్బాయితో పాటు మూవీకి వచ్చిందట. నీ కూతురు ఇంకా చిన్నపిల్ల అనుకున్నాను, కానీ వ్యవహారం ముదిరిందోయ్ రవి, తొందరగా పెళ్లి చేసేయి, లేకపోతే నవ్వుల పాలవుతావు అని ఎగతాళి చేస్తుంటే తట్టుకోలేకపోయాను. ఆ పక్కనే ఉన్న హరిప్రసాద్, అవును రవి, మొన్న ఈ మధ్య రెస్టారెంట్లో కూడా చూశాను. ఆ అబ్బాయి ఎవరో బాగా డబ్బున్నవాడు అనుకుంటా, స్పెషల్ రూమ్లో స్పెషల్ మీల్స్ చేస్తున్నారులే, బాగా డబ్బున్నవాడేలే, నీకు శ్రమ లేకుండా నీ కూతురే వెతుక్కుంది మంచి అల్లుణ్ణి అని అంటుంటే నాకు అక్కడే చచ్చిపోవాలనిపించింది మధు అని ఏడుస్తున్నాడు రవి. అవన్నీ వింటూ ఆమె స్థాణువై చూస్తోంది. ఏమండి, ఇదంతా నిజమా? వాళ్ళంతా అబద్ధాలు చెప్తున్నారండి. మన వర్షి అలాంటిది కాదు, అలా చెయ్యదు, ఎప్పుడూ మన మాట జవదాటదు. అలా ఎందుకు చేస్తుంది చెప్పండి? మీరేడవకండి అంది తను కూడా ఏడుస్తూ. ఆ తల్లిదండ్రులకేం చేయాలో పాలుపోవటం లేదు.
హఠాత్తుగా మాధవి, ఏమండి, వర్షిని తీసుకొని నేను మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోతాను. మీరిక్కడి నుంచి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేపించుకోండి. తర్వాత నేరుగా ఆ ఊరు వస్తాము. మనం ఈ ఊర్లో ఉండొద్దండి. అందరూ నవ్వుతుంటే ఎగతాళి చేస్తుంటే మీరు తట్టుకోలేరు. కొన్నాళ్ల దూరంగా ఉంటే మనం మంచి మాటలు చెప్తే వర్షి కూడా మారిపోతోంది, మన మాట వింటుంది, దాని మీద నాకు నమ్మకం ఉంది అంది ఏడుస్తూనే. నేను కూడా అదే అనుకున్నాను మధు, కానీ ఇప్పుడు తనకి సెమ్ జరుగుతోంది. ఈ ఎగ్జామ్స్ అవ్వగానే నువ్వు వర్షిని తీసుకుని వెళ్ళిపో, నేను వెంటనే ట్రాన్స్ఫర్కి పెట్టుకుంటాను. ఒప్పుకోకపోతే జాబ్ అయినా మానేస్తాను, వేరే జాబ్ ఎత్తుక్కుంటాను అన్నాడు రవి. కూతురు మీద దిగులుతో, ఏవో పీడకలలతో ఆ రాత్రి కంటి మీద కునుకులేదు ఆ దంపతులకి. వర్షిణి మాత్రం వినయ్ చిలిపి పనులు తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంది, వినయ్తో రొమాంటిక్ కలలు కంటూ. తర్వాత రోజు రవి తానే స్వయంగా బైక్ మీద తీసుకెళ్లి కాలేజీలో దించి ఎగ్జామ్ రూంలోకి వెళ్లే వరకు ఉండి వెళ్తున్నాడు. ఎగ్జామ్ అయ్యే టయానికి కాలేజ్ దగ్గర రెడీగా ఉన్నాడు. కూతుర్ని ఎక్కించుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వరుసగా నాలుగు రోజులు అలాగే జరిగింది. అది చూసి వినయ్, షిట్, వీడికి తెలిసినట్లుంది, కూతుర్ని ఓవర్ ప్రొటెక్ట్ చేస్తున్నాడు, ఎన్నాళ్ళు చేస్తాడో చూద్దాం. నేను ఒక్కసారి పిలిస్తే అది కుక్క పిల్లలా నా వెంట వస్తుంది, ఆ సంగతి తెలియదు వీడికి అనుకున్నాడు. వర్షిని ఫోన్ కూడా తీసేసుకున్నాడు రవి. ఇక ఫోన్ చేయటానికి కూడా వీల్లేదు. ఇలా అయితే ఎలా? బంగారు చేప నా చేతుల్లోంచి జారిపోతుంది, అప్పుడే జారిపోతే ఎలా? దానితో చాలా పని ఉంది అనుకున్నాడు క్రూరంగా నవ్వుకుంటూ. మరుసటి రోజు దివ్యతో కబురు పంపాడు వర్షినికి. అర్ధగంట ముందే ఎగ్జామ్ పేపర్స్ ఇచ్చేసి వర్షిణ్ణి బయటికి వచ్చేయమని, నేను వెయిట్ చేస్తూ ఉంటాను అని. తను కూడా వినయ్కి దూరంగా ఉండటంతో అతని ఆలోచనలతో పిచ్చెక్కిపోయి ఉంది. ముప్పావు గంట ముందే బయటికి వచ్చింది. అది ముందే గెస్ చేసిన వినయ్ బైక్తో రెడీగా ఉన్నాడు. అతని వెనక బైక్ ఎక్కి కూర్చొని అతన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తోంది. ఏంటి బేబీ అలా ఏడుస్తున్నావు? నాలుగు రోజులు నాకు దూరంగా ఉన్నానని అన్నాడు. అవును, నేను నీతో మాట్లాడకుండా నీకు దూరంగా అస్సలు ఉండలేకపోతున్నాను. I love you Vinay అంటూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తోంది.
గోల్డ్ ఫిష్ నా వల్లో చిక్కింది అని నవ్వుకున్నాడు వినయ్. పైకి మాత్రం అవును బేబీ, నాకు కూడా అలాగే ఉంది. నేను ఫుడ్ తిని కూడా త్రీ డేస్ అవుతుంది తెలుసా? నువ్వు కనిపించకపోతే నాకు తిండి లేదు, నిద్ర లేదు, పిచ్చెక్కిపోయింది బేబీ. కనీసం నీతో మాట్లాడదామంటే ఫోన్ కూడా లేదు నీ దగ్గర.
నీ ఫోన్ ఏమైంది అన్నాడు. అందుకే దివ్యతో కబురు చేశాను బేబీ అని చెప్పాడు. అది డాడీ ఫోన్ పాడైపోయింది, అందుకే నాది తీసుకున్నారు అని చెప్పింది. ఫస్ట్కి శాలరీ వచ్చాక తను కొత్త ఫోన్ తీసుకున్నాక ఇస్తానన్నారు అని చెప్పింది. అబ్బో, మా అమ్మకి చాలా తెలివుంది అని మనసులోనే నవ్వుకున్నాడు. వర్షి బేబీ, ఇంట్లో ఏమైనా అన్నారా నిన్ను? మన విషయం ఏమైనా తెలిసిందా అన్నాడు. లేదు వినయ్, అలాంటిదేమీ లేదు. అసలు మన విషయం గురించి డాడీకి ఏమీ తెలియదు. తెలిస్తే ఆయన అడిగేవారు, నన్ను తిట్టేవాళ్ళు కూడా అంది. పిచ్చి వర్షి, మీ నాన్నకి మన విషయం తెలిసిందే. అందుకే నువ్వు నన్ను కలవకూడదని ప్రతిరోజు మీ డాడీనే నిన్ను తీసుకువచ్చి దింపుతున్నారు. మళ్ళీ తీసుకువెళ్ళటానికి వస్తున్నారు. అది కూడా ఇప్పుడు ఎగ్జామ్స్ కనుక. ఎగ్జామ్స్ అయిపోతే ఇక నిన్ను కాలేజీకి రానివ్వరు, నా నుంచి పూర్తిగా దూరం చేస్తారు అన్నాడు. మనిద్దరికీ కమ్యూనికేషన్ కూడా ఉండకూడదని నీ దగ్గర నుంచి ఫోన్ కూడా తీసుకున్నారు. మీ డాడీ చాలా తెలివి కలవారు. నిన్నేమీ అనకుండానే, నీతో ఏమీ చెప్పకుండానే మనిద్దరినీ శాశ్వతంగా విడదీయాలనుకుంటున్నాడు. నాకు తెలిసి నీ ఎగ్జామ్స్ అయిపోగానే నిన్ను ఈ ఊరి నుంచి తీసుకువెళ్ళిపోతారు. ఏదో ఒక వంక పెట్టి చూస్తూ ఉండు అన్నాడు. ఆ మాటతో టెన్షన్ పడిపోయింది వర్షిణి. నిజంగానా విన్ను, మమ్మీ డాడీకి మన విషయం తెలిసిందా? కానీ ఒక్క మాట కూడా అడగలేదు నన్ను అంది ఆశ్చర్యంగా. అడగరు వర్షి, అడిగితే నువ్వు వాళ్ళు చెప్పే మాట వినవు కదా. అందుకే నమ్మకంగా ఉండి మనిద్దరినీ విడదీయటానికి చూస్తున్నారు. నువ్వు నాకు దూరమైపోతావా వర్షి? నువ్వు దూరమైపోతే నేను చచ్చిపోతానురా. అప్పుడు ఏదో తప్పిపోయింది. ఈసారి ఎవరూ లేకుండా చూసి నేను సూసైడ్ చేసుకుంటాను. నీ ఇష్టం, నువ్వు మాత్రం నాకు దూరం కాకూడదు. ఏం చేస్తావో మరి అన్నాడు. ఆ మాటతో వర్షిని గుండెల్లో దడ మొదలైంది. ఏంటి, నన్ను వినయ్ని విడదీయటానికి డాడీ ఇలాంటి ప్లాన్స్ వేస్తున్నారా? ఏమో, నాకైతే నమ్మకం లేదు. డాడీ అలా ఏం చెయ్యరు. నేను నిదానంగా చెప్తే నన్ను అర్థం చేసుకుంటారు. వినయ్కి దూరం అయితే తను కూడా బ్రతకలేదు అనుకుంది. అలా అలా తిరిగి పార్కుకు వెళ్ళి ఓ పావుగంట కూర్చొని ఆమెను ఒళ్ళో కూర్చోబెట్టుకుని తనివి తీరా ఆమె అందాలని నలిపేసి ఎగ్జామ్ అయిపోయే టైంకి కాలేజీకి బయలుదేరారు. అప్పటికే ఎగ్జామ్ అయిపోయింది. పిల్లలంతా బయటికి వచ్చారు. వర్షిని ఇంకా రాలేదేంటి అని చూస్తూ ఉన్నాడు రవి. ఎవరినో అడిగితే ఇందాకే వెళ్ళిపోయింది అంకుల్ అని చెప్పింది ఆ అమ్మాయి. వెంటనే బైక్ తీసుకుని బయలుదేరాడు. రెండు నిమిషాలు కూడా గడవకముందే వినయ్ బైక్ మీద వస్తూ కనిపించింది వర్షిని.
వర్షిణి వినయ్ని పట్టుకున్న తీరును చూస్తే ఒళ్ళంతా కంపరంగా అనిపించింది రవికి. వాళ్ల ముందు బైక్ ఆపాడు. వర్షిణి వినయ్ బైక్ దిగి తల వంచుకుని వచ్చి తండ్రి బైక్ ఎక్కింది. రవి వినయ్ని కాల్ చేసేటట్టు చూస్తున్నాడు. వినయ్ కేర్లెస్గా ఎగతాళిగా నవ్వాడు రవిని చూస్తూ. కోపాన్ని దిగమింగుకొని కామ్గా వెళ్ళిపోయాడు రవి. ఇంటికి వెళ్ళగానే వర్షిని జబ్బు పుచ్చుకొని లోపలికి లాక్కెళ్ళి, ఎగ్జామ్ రాయకుండా ఎక్కడికి వెళ్ళావు? వాడెవడు అన్నాడు. నా ఫ్రెండ్కి హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్లో ఉంది, చూడటానికి వెళ్ళాను. అతను నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య డాడీ, నన్ను దించటానికి వచ్చాడు అని చెప్పింది. అబద్ధం అంటే ఏంటో తెలియని పిల్ల ఎంత తేలిగ్గా అబద్ధాల మీద అబద్ధాలు చెప్తోంది అని నివ్వెరపోయి చూస్తున్నాడు రవి. అలా ఎవడు పడితే వాడి బైక్ ఎక్కి వాళ్ళను వాటేసుకుని కూర్చోవచ్చా? సిగ్గనిపించటం లేదా నీకు? ఎవరైనా చూస్తారు అని భయం కూడా లేకుండా బరి తెగించావు. వాడిని అంత గట్టిగా కరుచుకుని కూర్చున్నావు అని అసహ్యంగా మొహం పెట్టి కటువుగా అంటూ చెయ్యెత్తి ఆమె చెంప పగలగొట్టబోయాడు. ఛీ, నిన్ను తాకాలన్నా అసహ్యంగా ఉంది నాకు. నువ్వసలు నా కూతురువేనా? ఇలా తయారయ్యావేంటే బజారు దానిలా? కాలేజీలో అంతమంది ఆడపిల్లలున్నారు, ఎవరైనా నీలా బరితెగించి తిరుగుతున్నారా అన్నాడు కోపంగా. ఏమొచ్చిందే నీకు? ఎందుకిలా తయారయ్యావు? ఎంత అల్లారు ముద్దుగా, ఎంత పద్ధతిగా పెంచాము నిన్ను. ఇలా చేస్తున్నావేంటి వర్షి? నువ్వు అసలు మా కూతురువేనా, లేక ఎవరైనా నీ వేషం వేసుకుని వచ్చారా అని మాకు అనుమానం వస్తుంది. మా కూతురైతే ఇలాంటి పిచ్చి పనులు ఎప్పుడూ చేయదు. అసలు నీ వయసు ఎంత? నువ్వు చదివే చదువు ఏంటి? నువ్వు చేసే పనులేంటి? ఎక్కడైనా పోలిక ఉందా? నువ్వు చదివేది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాదు, ఇంటర్ ఫస్ట్ ఇయర్. నీ ఏజు జస్ట్ సిక్స్టీన్ ఇయర్స్. కనీసం మైనార్టీ కూడా తీరలేదు. అప్పుడే ఈ ప్రేమలు దోమలు ఏంటి నీకు? చక్కగా కష్టపడి చదువుకోవలసిన వయసులో ఈ దరిద్రమేంటి నీకు? నా బంగారు తల్లివి కదూ, నా మాట వినమ్మా. ఇది పద్ధతి కాదు తల్లి. మీ అమ్మా నాన్నకి, నానమ్మకి, తాతయ్యలకి ఈ విషయం తెలిస్తే పరువుకి ప్రాణం ఇచ్చేవాళ్ళు అసలు బ్రతికి ఉంటారా? మీ మేనత్త, చిన్నాన్నలకి, మామయ్యలకి, వాళ్ళ పిల్లలకి ఈ విషయం తెలిస్తే ఎంత ఎగతాళి చేస్తారు, ఎంత హేళనగా చూస్తారు, మనల్ని ఎంత నీచంగా చూస్తారో తెలుసా నీకు? నీ విషయం తెలిసి మొన్ననే మీ నాన్న ఉరివేసుకొని సూసైడ్ చేసుకోబోయాడు. సమయానికి నేను చూశాను కాబట్టి సరిపోయింది. లేకపోతే మీ నాన్న చనిపోయి ఇప్పటికి నాలుగు రోజులై ఉండేది. నాన్న ఆఫీసులో కోలీగ్స్ నిన్ను సినిమా హాళ్లలో, పార్కుల్లో, రెస్టారెంట్స్లో చూశారంట అతనితో కలిపి. వాళ్ళందరూ నీ గురించి నీచంగా మాట్లాడుతూ మీ నాన్నని ఎగతాళి చేస్తుంటే తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలనుకున్నారు.
ఆయన ఈ నాలుగు రోజుల నుంచి ఆఫీసుకు కూడా వెళ్ళటం లేదు. నా బిడ్డేంటి ఇలా తయారయ్యింది? ఎవరో దాన్ని ఈ చెడుదారిలో నడిపిస్తున్నారు. నా బిడ్డ చాలా మంచిది అని ఏడుస్తూ కూర్చున్నారు. మీ నాన్న అన్నం తిని నాలుగు రోజులయ్యింది తెలుసా? మా మొహం చూడు తెలుస్తుంది, నాలుగు రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా ఎలా అయిపోయామో అని ఇంకా ఏదో చెప్తూనే ఉంది మాధవి. ఎదురు ఒక్క మాట కూడా చెప్పలేదు వర్షిణి ఏడుస్తూ కూర్చుంది. చెప్పమ్మా, ఒక్క మాట చెప్పు, ఇంకెప్పుడు ఇలా చేయను, బుద్ధిగా చదువుకుంటాను అని చెప్పు తల్లి. నువ్వింకా చిన్నపిల్లవి, నీకు ప్రేమ, పెళ్ళి వీటన్నిటికీ చాలా టైం ఉంది. దాదాపుగా పది సంవత్సరాల టైం ఉంది. నువ్వు బాగా చదువుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. నువ్వు ఎప్పుడూ చెబుతూ ఉంటావుగా ఈ మాటలన్నీ. నేను జాబ్ చేసి బాగా సంపాదించి పెద్ద ఇల్లు కట్టి కారు కొంటాను, అమ్మకి నగలు కూడా చేపిస్తాను, ఆ తర్వాతే నేను పెళ్లి చేసుకుంటాను అని. మరి ఇప్పుడేంటి తల్లి, ఇంటర్లో ఉండగానే నీ పిచ్చి పని? నీ చదువు పూర్తయి జాబ్ తెచ్చుకొని నీ కాళ్ళ మీద నువ్వు నిలబడినప్పుడు అప్పుడు నీకు నచ్చిన వ్యక్తిని తీసుకువచ్చి, నాన్న అమ్మ నేను ఇతన్ని ప్రేమించాను, ఇతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పు. అతని కులము, మతము, ఆస్తి, అంతస్తు ఏదీ చూడకుండా మేము నిన్ను అతనికిచ్చి పెళ్లి చేస్తాము. ఎందుకంటే అప్పుడు నీకు పరిపక్వత వస్తుంది, ప్రేమ ఏదో ఆకర్షణ ఏదో తెలుస్తోంది. ఇప్పుడు నువ్వు ప్రేమ అనుకుంటున్నది నిజంగా ప్రేమ కాదు తల్లి, అది పై పై ఆకర్షణ మాత్రమే. నీ చదువు మొత్తం పూర్తి చేసి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడిన రోజున ఇప్పుడు నువ్వు ప్రేమిస్తున్న ఇతగాడినే తెచ్చి నేను ఇతన్ని ప్రేమిస్తున్నాను అని చెప్తే మేము రెండో మాట లేకుండా నీ పెళ్లి చేస్తాం. ఆ మాట మా కన్న తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్తున్నాం, మా కన్న బిడ్డవైనా నీ మీద ఒట్టేసి చెప్తున్నాం. అలాగే నువ్వు కూడా మాకు ఒక మాట ఇవ్వాలి. చదువు అయిపోయేంత వరకు ఇలాంటి పిచ్చి పనులకు, అనవసరమైన వ్యామోహాలకు దూరంగా ఉంటానని అని అడిగింది మాధవి. సరే అమ్మా, అలాగే. వినయ్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీరు చెప్పినట్లు చదువు అయ్యాకే, జాబ్ తెచ్చుకున్నాకే అతన్ని పెళ్లి చేసుకుంటాను. అప్పుడు మాత్రం మీరు కాదనకూడదు అంది. అస్సలు కాదనను తల్లి, మా ప్రాణమైన నీ మీదే ఒట్టేసి చెప్పాక ఇంకా ఆ మాట తప్పుతామా? నీ ఇష్టం, నువ్వెవరిని చేసుకుంటానన్నా అతనితోనే నీ పెళ్లి జరిపిస్తాము. నీకు ఈ మాట రాసివ్వమన్నా రాసిస్తాము అని చెప్పింది. చెప్పటమే కాదు, పేపర్ తెచ్చి తను చెప్పిందంతా రాసి రవి, మాధవి ఇద్దరు సంతకాలు చేశారు. పేపర్ వర్షిణి చేతుల్లో పెట్టారు. ఒకవేళ మేము కనుక ఒప్పుకోకపోతే నీ ఇష్టం వచ్చిన వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకో, అప్పుడు నీకు మైనారిటీ తీరుతుంది, నువ్వేం చేసినా చెల్లుతుంది.
ఆ మాట కూడా ఈ పేపర్లో రాశాను అని చెప్పింది మాధవి. కానీ ఇంకొక మాట, నువ్విక మీదట వినయ్ని కలవకూడదు. కనీసం ఇంటర్ పూర్తయ్యే వరకు. నువ్వు ఆ మాట నీ తల్లిదండ్రుల మీద ఒట్టేసి చెప్పు అంది మాధవి. కొంచెంసేపు ఆలోచించి కష్టమే కానీ ఉంటాను అంది నిదానంగా వర్షిణి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఇంతకీ వర్షిణి తల్లిదండ్రులకి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటుందా? అలా ఉండనిస్తాడా వినయ్? ఏదో కళ్ళబొల్లి కబుర్లు చెప్పి ఆమెను మళ్ళీ తన మత్తులో పడేసి తనకి అనుకూలంగా మార్చుకొని ఆమెను చెడుదారిలో నడిపిస్తాడా? ఇంతకీ అతను ఆమెను ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? కేవలం ఆమె మీద కోరికతోనా, లేక ఇంకా ఏదైనా ఉద్దేశం ఉందా అతనికి? ఏమో తెలుసుకోవాలంటే వచ్చే భాగం కూడా వినండి. వచ్చే భాగంతో ఈ కథ పరిసమాప్తమవుతుంది. ఆ తర్వాత మరో కొత్త కథతో కలుద్దాము. ఇంతకీ ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. మన స్మిత స్టోరీస్ని, మాటే మంత్రం ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేసి వారితో కూడా మన కథల్ని చదివించండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.